ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం చూస్తే దేవుడు మనకు తన కుమారుణ్ణి అనుగ్రహించి ఉన్నాడు. మన పరిస్థితిని చూసినటువంటి దేవుడు తన కుమారుణ్ణి అనుగ్రహించి మన పాపముల నిమిత్తము తన కుమారుని బలిగా అర్పించడానికి ఈ లోకానికి పంపించాడు. దేవుడు మనల్ని పుట్టించి మనల్ని ఏర్పాటు చేసుకుని మనల్ని తన బిడ్డలుగా చేసుకుని ఈ లోకానికి పంపించాడు. తన చిత్త ప్రకారం మనం ఏమైతే చేయాల్సి ఉందో తన ప్రణాళికలో ఆ భాగంగానే దేవుడు మనల్ని ఈ లోకానికి పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క భూలోకమంతయు కూడా చెడుతనంతోనూ బలాత్కారంతోనూ నిండిపోయి ఉంది. అయితే అలాంటి పరిస్థితిలో తాను ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డలు, తాను ప్రేమించినటువంటి బిడ్డలను పాపకూపంలో పడి బాధలు పడతారు, వేదనలు పడతారని చెప్పేసి ఈ పాపము వారి మీద నుంచి తొలగించాలి అంటే ఒక నిరపరాధి అయినటువంటి వారి రక్తం చిందించబడాలని చెప్పేసి దేవుడే తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించి ఉన్నాడు. మనము ఏ పాపంలో అయితే చిక్కుకున్నామో దానిలో నుంచి మనల్ని విడిపించడానికి ఆయన తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నాడు. చూడండి, దేవుడు మన కోసం ఎంత గొప్ప త్యాగాన్ని చేసి ఉన్నాడు. ఈరోజు తల్లిదండ్రులు అనేటువంటి వారు తమ పిల్లల కోసము ఏది కూడా చేయలేనటువంటి వారు కూడా ఉన్నారు. అలాంటి స్థితిలో ఆత్మీయ తండ్రిగా, మనల్ని పుట్టించినటువంటి తండ్రిగా, మనల్ని ఏర్పాటు చేసుకునేటువంటి తండ్రిగా, మనల్ని ప్రేమిస్తున్నటువంటి తండ్రిగా ఉన్నటువంటి మన తండ్రి, పరలోకపు తండ్రి, ఆయన మనము బాధపడకుండా ఉండాలి అని చెప్పేసి మనము పాపములో పడి ఉన్నాము, వాటిలో నుంచి మనల్ని విడిపించాలి అని చెప్పేసి తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి మనము అనుభవించాల్సినటువంటి శిక్షను, బాధను, ఆయన అనుభవించేసి తన ప్రాణాలను అర్పించడానికి పంపించేశాడు. కాబట్టి ఎంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము అంటే మనము అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము. ఆయనంటి లాంటి వారు ఇంకెవ్వరు కూడా ఎక్కడా కూడా లేరు. సమస్తము ఆయన కలుగ చేసినవే, సమస్తము ఆయనకు లోబడుచున్నవి. కానీ మానవుడు మాత్రము దేవునికి లోబడటం లేదు. ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనకు విరోధులు ఎవరు కూడా ఉండడం లేదు. దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, యెహోవా మీ పక్షమునుండగా మీకు విరోధి ఎవడు అని చెప్పేసి. కాబట్టి దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నేను ఆదుకునినటువంటి నా సేవకుడు, నేను ఏర్పరచుకునేటువంటి వాడు, నా ప్రాణానికి ప్రియమైనటువంటి వాడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను అంటూ ఉన్నాడు. దేవుడు తన కుమారుని యందు ఆత్మను పెట్టి మన యొద్దకు పంపించి ఉన్నాడు. కానీ మనము దేవునికి ఇవ్వాల్సినటువంటి ఘనతను ఇవ్వడం లేదు, దేవునికి ఇవ్వాల్సినటువంటి మహిమను ఇవ్వలేడము లేదు. కాబట్టి ప్రియులారా, మనము దేవుణ్ణి ఎంతగా స్తుతించినా, ఎంతగా ఆరాధించినా, ఎంతగా కొనియాడినా, ఆయన మహిమను ఎంతగా వివరించినా కూడా అదంతా కూడా కొంచెమే అవుతుంది. ఎందుకంటే ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఆయన కుమారునిలో తన ఆత్మను నింపి మన యొద్దకు పంపించినాడని చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఆయనను మనకు అనుగ్రహించాడు. మనల్ని పాపంలో నుంచి విడిపించడానికి ఆయనను మనకి అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు మీరు దేవునికి దూరంగా ఉన్నట్లయితే ఈ రోజు నుంచైనా సరే దేవుని యొద్దకు రావాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీవు మాతో ఉన్నందుకే వందనములు. తండ్రి, మా పాపముల నిమిత్తము నీ ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించావు తండ్రి. మాకు అనుగ్రహించి నీ కుమారుణ్ణి తండ్రి మా పాపముల నుంచి మమ్మల్ని విడిపించినందుకే మీకు వందనాలు. అనేక మంది బిడ్డలు నీ బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.